మహాశివరాత్రి ఇది హిందువులకు గొప్ప పండుగ, ముఖ్యమైన పండుగ ఇది. ఇది ఫిబ్రవరి లేదా మార్చి నెలలో వస్తుంది. ఈ రోజున ఉపవాసం చేసి భక్తితో పూజలు చేస్తే మహాఫలితం, ముక్తి, పుణ్యం కలుగుతుంది. ఈరోజే లింగాకారంలో ఆవిర్భవించాడనేది హిందువుల నమ్మకం. ఈరోజు జాగరణ ఉంటే అది ఎంతో పుణ్యం అంటారు. అందుకే ఉపవాసం ఉంటూ నిద్రపోకుండా ఎవరైతే ఉంటారో వారికి అన్నీ లభిస్తాయి. పండితులతో రుద్రాభిషేకం ప్రాతకాలంలోనే శివునికి ఆ రోజు చేస్తారు. పంచాక్షరి మంత్రం అంటే 5 అక్షరాలు, నా మా శివాయ, ఓం నమ శివాయ. నిరంతరం భక్తితో పఠిస్తే శివ సాన్నిధ్యం లభిస్తుంది. ఈరోజు మహాశివరాత్రి రోజు బిల్వపత్రాలతో పూజ చేసి ఉపవాసం ఉంటే, రాత్రంతా జాగరణ చేస్తే, రోజంతా శివపూజలు, అభిషేకాలు, అర్చనలు చేస్తూ ఉంటే ఎంతో ముక్తి కలుగుతుంది. విదేశాలలో కూడా వేలాది భక్తులు ఈ పండుగను అతి వైభవంగా జరుపుకుంటారు. నేపాల్లోని శివశక్తి పీఠం వద్ద వేలాది భక్తులు హాజరవుతారు. వేలాది హిందువులు 400కు పైగా ఉన్న ఆలయాలలో ఈ మహాశివరాత్రిని ఘనంగా జరుపుకుంటారు. 12 జ్యోతిర్లింగాలు ఉన్నాయి. అవి తమంతా తామే పుట్టుకొచ్చాయి. శివరాత్రి రోజు 24 అభిషేకాలు చేస్తే వారికి ఎంతో పుణ్యం వస్తుంది. అవి చూద్దాం. బిల్వ దళాలతోటి అభిషేకం చేస్తే దారిద్ర నాశనం అనేది పోతుంది. 2 జిల్లేడు పూలు, దీనితోని అభిషేకం చేస్తే ఉద్యోగ ప్రాప్తి రస్తు. 3 చామంతి పూలు, దీనితోటి అభిషేకం చేస్తే సౌభాగ్యం. మల్లెపూలు, ఇది వంశాభివృద్ధి. గులాబీతోటి చేస్తే శుభలాభాలు. ఆవు పాలుతో చేస్తే సుఖ సంతోషాలు. అభిషేకం పసుపు నీటితో చేస్తే వివాహ సంబంధాలు తొందరగా కుదురుతాయి. తుమ్మి పూలతోటి చేస్తే అన్యోన్య దాంపత్యం. ఉత్తరేణితో చేస్తే సుఖ సంతోషాలు. పసుపు నీటితో చేస్తే వివాహ యోగం.
జాజి పూలతోటి చేస్తే నువ్వు అనుకున్న పని కార్యసిద్ధి అవుతుంది. మందార పూలతోటి చేస్తే జగడాలకు దూరం, అంటే కొట్లాటకు దూరంగా ఉంటాము. తేనెతో అభిషేకం చేస్తే భోగభాగ్యాలు, ఆవునేతితో చేస్తే రోగ నివారణ, చందనంతో చేస్తే మనశ్శాంతి, సంతాన యోగం, పటికతో చేస్తే ఆరోగ్య ప్రాప్తి రస్తు, చెరుకు రసంతో చేస్తే గౌరవ మర్యాదలు, విభూతితో చేస్తే కార్యసిద్ధి, గన్నేరు పూలతో చేస్తే ధనవృద్ధి, పండ్ల రసాలతో చేస్తే పదోన్నతి, పుష్పజలాలతో చేస్తే రాజభోగం, నవధాన్యాలతో చేస్తే దోష నివారణ, పంచగవ్యంతో చేస్తే విజయప్రాప్తి రస్తు, విభూతి జలం చేస్తే సర్వ కార్యసిద్ధి. ఈ 24 మనము ఈ 24తో చేస్తే ఒక్కొక్కటి ఒక్కొక్క విధంగా మనకు సంక్రమిస్తుంది. ఈ విధంగా మనం మహాశివరాత్రి రోజు ఈ 24 మనము అభిషేకం చేస్తే మనకు అన్నీ లభిస్తాయి.